వర్షాకాలం ఉండడం వలన భారీ వర్షాల వల్ల దాని నెగిటివ్ ఇంపాక్ట్ ఉండకూడదు. దీన్ని చూస్తే నా ఫస్ట్ అబ్జర్వేషన్ ఏంటంటే, చాలామంది పొద్దున తొందరగా లెగడం లేదు. చాలామంది ఇంకా ప్రజలు కూడా, మన వాళ్ళు వెళ్ళి చెత్త సేకరణకి వెళ్ళారు, వాళ్ళు ఎవరు స్పందించలేదు, ఇంట్లో పడుకుని ఉన్నారు, మన వాళ్ళు వెళ్ళిపోయారు, తర్వాత ఎవరు మన వాళ్ళు రావడం లేదు అని నెగిటివ్గా చెప్తా ఉన్నారు. యోగా మాసం, యోగా మంత్ ఈ రోజు నుంచి మొదలైంది. ఈ నేపథ్యంలో ఒక యాప్ని కూడా లాంచ్ చేయడం జరిగింది. ఆ యాప్ నుంచి ఈరోజు యాప్లో అందరూ కూడా లాగిన్ అయ్యి రిజిస్టర్ కూడా కావచ్చు. అందరూ కూడా పెద్ద ఎత్తున సంఖ్యలో ఈ యాప్ని వాడమని కోరుతూ, అందరూ కూడా ఈ రోజు నుంచి జిల్లా యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసే వివిధ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను.